ఎక్కువ స్థలం ఉంటే ఇల్లు ఎక్కడ కట్టాలి? నేను మీ సంతోష్ కుమార్. అందరికీ నమస్కారం. ఎక్కువ స్థలం ఉంటే ఎక్కడైనా కట్టుకోవచ్చు కదా సార్, దానికి క్వశ్చన్ ఏంది, ఎక్కువ స్థలం ఉంటే ఎక్కడైనా కట్టుకోవచ్చు అని అంటారు. నేను మీకు దానికి సంబంధించిన వివరణ మీకు ఇవ్వడం జరుగుతుంది ఇప్పుడు. సో ఇక్కడ మనం చూస్తే ఇది ఒక స్థలం అనుకుంటే, ఇది ఇక్కడ ఇది ఈస్ట్, వెస్ట్, నార్త్, సౌత్ ఈ విధంగా అనుకుంటే, సో ఇక్కడ మనకు ఏదైతే ఈ విధంగా ఇది రోడ్, ఇది రోడ్ అయితే అనుకుంటే, ఈ విధంగా రోడ్ ఉన్నప్పుడు వాళ్ళకు చాలా ఎగ్జాంపుల్ ఒక వన్ ఎకర్ ల్యాండ్ ఉంది అనుకుంటే, ఇందులో ఇల్లు ఎక్కడ కట్టాలి అనేది క్వశ్చన్. సో అందరు ఏమంటారు, స్థలానికి పై భాగంలో ఇక్కడ కట్టాలి, నైరుతిలో కట్టాలి కదా, ఇక్కడెందుకు అని ఈ విధంగా అంటూ ఉంటారు. ఎగ్జాంపుల్ ఇది ఒక టెన్ ఎకర్స్ ఉందనుకుందాం, పది ఎకరాల భూమి, టెన్ ఎకర్స్ ల్యాండ్ అనుకుంటే, ఓన్లీ ఇది ఒకటే రోడ్ ఉంది. అప్పుడు ఎక్కడ కట్టాలి? ఇక్కడ కట్టాలి అంటే ఇక్కడ నుంచి ఇక్కడికి రావడానికి వీళ్ళు సపరేట్ రోడ్ వేసుకోవాలి. మళ్ళీ ఈ రోడ్ కాకుండా మళ్ళీ సపరేట్ రోడ్ వేసుకొని ఇక్కడ ఇల్లు కట్టాలి. ఈ ఇల్లు కట్టాలంటే ఈ ఇల్లు కట్టే పైసలకి ఈ రోడ్డు, ఈ రోడ్కే డబల్ అవుతుంది. ఎందుకంటే ల్యాండ్ ల్యాండ్లో కొన్ని మెత్తడి భూములు ఉంటాయి, గట్టి భూములు ఉంటాయి. ఆ విధంగా ఇక్కడ కట్టాలి అంటే ఈ విధంగా రోడ్డు చేసుకున్న తర్వాతనే ఇక్కడ కట్టనీకి అవుతుంది. నేను మీకు ఇది ఎందుకు చెప్తున్నానని మొత్తం మీకు వీడియో మొత్తం చూస్తే మీకు ఇది అర్థమవుతుంది. చూస్ మనకు జనరల్గా ఒక్కొక్క ఎగ్జాంపుల్ మన బావిల దగ్గర కూడా ఇల్లు కట్టాలా, చిన్న రూమ్ కట్టాలా అనుకున్నా కూడా ఇదే సంభాషణ జరుగుతుంది. సో మీకు ఒకటి క్లియర్ క్లారిఫికేషన్ అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది ఈ వీడియోలో. మీరు మొత్తం చూస్తే మీకు అర్థమవుతుంది. ఈ విధంగా ఇక్కడ ఎంట్రన్స్ పెట్టినప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి రావాలి అంటే చాలా waste of money, waste of ఎంత జరుగుతుంది. సో మనకు ఇక్కడ దీనికి సంబంధించి మనం ఏం చేస్తాము అంటే, ఇందులో ఇక్కడ రోడ్ తీసుకు ఇక్కడ ఇక్కడ ఇది ఎగ్జాంపుల్ ఇది ఈస్ట్ రోడ్ ఉంది అనుకుంటే, మనం దీన్ని ఎక్కడ ఎక్కడ అంటే ఏ విధంగా కట్టుకోవచ్చు అంటే, ఇక్కడైనా కట్టుకోవచ్చు. కానీ కట్టుకునే విధానం ఇక్కడ ఎందుకు సరి ఎంత ఖాళీగా ఉంటుంది అన్నప్పుడు దీన్ని ఏం చేస్తామంటే ఫస్ట్ ఇల్లు ఇల్లు ఎక్కడైతే అనుకుంటామో దానికి కాంపౌండ్ వాల్ అనేది నిర్ నిర్మాణం చేయడం జరుగుతుంది. మనం ఎంతవరకు కడదాం అనుకుంటున్నామో అది ఇల్లుతో పాటు కాంపౌండ్ వాల్ కూడా కట్టాలి. కట్టినప్పుడు మీకు వెనకాల ఎంత స్థలం ఉన్నా దీనికి సంబంధం లేదు. మీరు రోడ్కే గేట్ పెట్టండి. వెనకాల ఈ వెనకాల ఉన్నదానికి మీరు యూటిలైజ్ చేసుకోవచ్చు వేరే పర్పస్లా. కానీ మీరు ఇక్కడ పెట్టి ఇక్కడ వరకు రావాలి, ఇది ఒక టెన్ ఎకర్స్ ట్వెల్వ్ ఎకర్స్ ఎక్కువ ల్యాండ్ ఉంది అన్నప్పుడు ఇక్కడ కడితే ఇక్కడ నుంచి ఇక్కడ వరకు రోడ్ వేసుకొని ఉండాలి. నైరుతిలో నైరుతిలో పై భాగం నైరుతిలో అంటే ఇక్కడ ఇల్లు కట్టాలి అన్నప్పుడు చాలా ఖర్చుతోటి కూడుకుంది. ఈ రోడ్డుకు పెట్టే పైసలు వేస్తే ఇది ఇల్లే కంప్లీట్ అవుతుంది. మీరు గమనించండి. ఏదైనా సరే మనకు రోడ్డు ఉంటే రోడ్డుకే కట్టుకోవచ్చు, దానికి ఎలాంటి దోషం లేదు. మీరు ఈ ఎగ్జాంపుల్ ఇక్కడ కూడా కట్టుకోవచ్చు, ఈశాన్యం ఈ విధంగా కూడా కట్టుకోవచ్చు. కానీ కట్టుకునే విధానం ఎట్లా అంటే ఇక్కడ కాంపౌండ్ వాల్ ఏర్పాటు చేసి దాని లోపల మనం కట్టుకోవడం అనేది జరుగుతుంది. స్థలానికి ఎక్కడైనా కట్టుకోవచ్చు అనేది ఉంటుంది. కానీ కట్టుకునే విధానం తెలిస్తే మనం ఏ విధంగా అయినా కట్టుకోవచ్చు. ఈ ఎగ్జామ్ నేను ఆల్రెడీ ఇలాంటి ఒక సైట్ నేను చూసిన కాబట్టి దీని గురించి చెప్తున్నాను. వాళ్ళకు రోడ్డు నుంచి లోపటి కట్టుకోవాలి అనేసి చెప్పినారు. వాళ్ళకు ట్వెల్వ్ ఎకర్స్ ఏమో ఉంది సమ్ ఎగ్జామ్ వాళ్ళకు. అయితే వాళ్ళకు మెత్తడి మట్టి అనమాట, అంటే ల్యాండ్ అనేది మెత్తడిది, నల్ల మట్టి అంటాం కదా, ఆ విధంగా. దానికి రోడ్ చేయాలి అంటే మొత్తం సీసీ రోడ్డు లేదంటే బీటీ రోడ్ వేయాలి. ఇక్కడ నుంచి ఆ రోడ్డు వరకు అంటే ఇంటి వరకు మొత్తం బీటీ రోడ్ వేసి వాళ్ళు నిర్మాణం, ఇంటి నిర్మాణం అనేది చేయాలి. ఈ ఆ ఖర్చు పెట్టుకుంటే ఇల్లే అవుతుంది కదా అని వాళ్ళ ఆలోచన మీద నాకు చెప్పడం జరిగింది. నేను వెళ్ళి చూస్తే ఎవరు ఇట్లా చెప్పింది ఏంటిది అని వాళ్ళకి మళ్ళీ మెయిన్ రోడ్ హైవేకి ఉంది వాళ్ళది. సో నేను వాళ్ళకి ఒకటే క్లియర్గా చెప్పినాను, ఫస్ట్ మీరు ఎంతైతే అనుకుంటున్నారో ఆ స్థలం నిర్ణయం చేసుకొని దాని తర్వాత దాని కాంపౌండ్ వాళ్ళు ఏర్పాటు చేసుకొని దాని తర్వాత మనం ఇల్లు అయితే ఏదైతే అనుకుంటామో దాని ప్రకారంగా ప్లాన్ చేసుకొని మనం చేయడం అనేది జరుగుతుంది. ఈ విధంగా చేసుకుంటే ఎలాంటి దోషం అనేది ఉండదు. మీరు ఎక్కడో స్థలానికి వెనకాల కట్టుకొని మనకు ఆ ఏమంటారు మనకు ఏమన్నా సెక్యూరిటీ ప్రాబ్లం కూడా చాలా ఫేస్ చేయాల్సి వస్తుంది. వెనకాల ఆ చెట్లల్లో అడవిలా ఉంటా లోపల జంగల్ ఉన్నప్పుడు ఏదైనా సరే మనము ఒక రోడ్డు కట్టుకున్నప్పుడు అది కట్టుకునే విధానం ఉంటే ఎట్లయినా కట్టుకోవచ్చు. కాంపౌండ్ వాళ్ళు ఏర్పాటు చేసి మీరు కట్టుకోండి, దానికి సంబంధించిన దోషాలు ఎలాంటిది అనేది మీకు ఉండదు.
నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ మీకు మీకు అర్థమైంది అని నేను అనుకుంటున్నాను. ఇంకా మీకు దీనికి సంబంధించిన డౌట్ ఏమన్నా ఉంటే నాకు వాట్సాప్లో కానీ లేదంటే కామెంట్ రూపంలో కానీ తెలియజేస్తే దానికి సంబంధించిన వీడియో అయినా నేను చేయడానికి ఉంటుంది, లేదా అంటే మీకు ఎక్స్ప్లెనేషన్ అయినా ఇవ్వడానికి ఉంటుంది. నా కంటెంట్ మీకు నచ్చి ఉంటే సబ్స్క్రైబ్ చేస్తారని నేను భావిస్తున్నాను. నేను మీ సంతోష్ కుమార్. అందరికీ thank you.